ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
రక్తం మనకు ప్రాణాధారం. శరీరంలోని అణువు అణువుకు జీవ ఇంధనాన్ని సరఫరా చేసే సంజీవని. ప్రమాదానికి గురైనప్పుడు, ఆపరేషన్ల వంటి అత్యవసర సమయాల్లో ఒంట్లో నుంచి రక్తం పోతున్న కొద్దీ మనిషి మృత్యుముఖానికి చేరువవుతూ ఉంటాడు. ఇలాంటప్పుడు రక్తస్రావాన్ని ఆపడంతో పాటు కోల్పోయిన, కోల్పోతున్న రక్తాన్ని సకాలంలో తిరిగి శరీరంలోకి ఎక్కించాలి. అప్పుడే ప్రాణాపాయం తప్పుతుంది. అయితే రక్తం అనేది ఇతర వస్తువుల మాదిరిగా బయట దొరికేది కాదు. సాటి మనిషికి రక్తం దానం చేసి ఆదుకోవాలి. అయితే అర్థం పర్థం లేని అపోహలతో మనలో చాలామంది రక్తాన్ని దానం చేయడానికి వెనకాడుతూ ఉంటారు. నిజానికి మనిషికి మనిషి చేయగల అతి గొప్ప దానం రక్తదానం మాత్రమే. ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మహాదానం రక్తదానం గురించి పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచ రక్తదాతల దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోని ప్రజలకు రక్తం విలువని తెలుపాలనే ఉద్దేశంతో ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని ఏటా జూన్ పద్నాలుగవ తేదీన నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల ఒకటిలో ఆస్ట్రేలియాకు చెందిన నోబెల్ విజేత కార్ల్ ల్యాండ్ స్టీనర్ మొదటిసారిగా రక్తాన్ని వర్గీకరించారు. దీంతో ఆయన జయంతి గుర్తుగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మొదటిసారిగా ఈ దినోత్సవాన్ని రెండు వేల నాలుగులో అన్ని దేశాల్లో నిర్వహించాయి.
రక్తం మనిషికి జీవనాధారం. రక్తం శరీరంలో మాత్రమే తయారయ్యే జీవ పదార్థం. అందుకే రక్తానికి కొరత. నిజానికి ఆపద సమయంలో సాటి మనుషులు పెద్ద మనసుతో రక్తదానం చేస్తే ఆ కొరతను అధిగమించగలం, నిండు ప్రాణాలని కాపాడగలం. ప్రమాదాలు జరిగినప్పుడే కాదు, కాన్పుల సమయంలోనూ, ఆపరేషన్లప్పుడు, క్యాన్సర్ జబ్బులకు కిమోథెరపీ తీసుకుంటున్నప్పుడు, హిమోఫీలియా, తలసేమియా వంటి రక్త సంబంధ వ్యాధుల్లో శరీరంలో రక్తం కొరత ఎక్కువగా ఉంటుంది. అలాగే పొట్టలో అల్సర్ల తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కూడా అంతర్గత రక్తస్రావం ఎక్కువగా ఉండి ప్రాణాపాయ పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ప్రమాదాల్లో గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి, తలసేమియా, హిమోఫీలియా సర్జరీలు చేయించుకున్న వారికి, ముఖ్యంగా గుండె ఆపరేషన్ అవసరమైనప్పుడు కిమోథెరపీ తీసుకుంటున్న వారికి, నెలలు నిండకుండానే పుట్టిన బిడ్డలకు, డెంగీ బారిన పడి ప్లేట్లెట్ల సంఖ్య బాగా తగ్గిపోయిన వారికి, అవయవ మార్పిడి ఆపరేషన్లప్పుడు రక్తం అవసరం ఎక్కువగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఏటా అరవై లక్షల యూనిట్ల రక్తం అవసరం. ప్రతి మూడు సెకండ్లకు ఒకరికి రక్తం అవసరమవుతోంది. ఒక యూనిట్ రక్తం ముగ్గురి ప్రాణాలని నిలబెడుతుంది. రక్తం అవసరమైన వాళ్లలో ఇరవై శాతం పిల్లలే. మూడు టేబుల్ స్పూన్ల రక్తం ఒక బిడ్డ ప్రాణాన్ని నిలబెడుతుంది. ఒకరి రక్తదానం ముగ్గురి ప్రాణాలని నిలబెడుతుంది. మనిషి నిండు ప్రాణాల్ని నిలబెట్టే మహాదానం రక్తదానం గురించి మరికొన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. వెన్నెల వెలుగులో పసిడి జిలుగులతో మెరిసిపోయే తాజ్మహల్ ప్రేమకు ప్రతిరూపంగా నిలిచే పాలరాతి కట్టడంగానే మనకు తెలుసు. ముంతాజ్ బేగం స్మృతికి చిహ్నంగా షాజహాన్ కట్టించిన ప్రేమ మహల్ వెనుక మనకు తెలియని ఓ విషాదం ఉంది. వరుస కాన్పులతో చిక్కి శల్యమవుతూ వచ్చిన ముంతాజ్ బేగం చివరికి పద్నాలుగవ కాన్పులో తీవ్రమైన రక్తస్రావంతో ప్రాణాలను కోల్పోయింది. ఆధునిక వైద్యం కొత్త పుంతలు తొక్కుతున్న ఈ రోజుల్లో కూడా ప్రసూతి మరణాల సంఖ్య తగ్గడం లేదు. మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రసూతి మరణాలనేవి నేటికీ ఒక పెద్ద సామాజిక సమస్యగానే ఉంటున్నాయి. కాన్పు సమయంలో తీవ్రమైన రక్తస్రావం జరగడం, సకాలంలో రక్తం అందుబాటులో లేకపోవడం కారణంగా కాన్పు సమయంలో ఎంతోమంది తల్లులు ప్రాణాలు కోల్పోతున్నారు. మనిషికి మనిషి చేయగల అతి గొప్ప సాయమైన రక్తదానం గురించి మనలో చాలామందికి సరైన అవగాహన లేదు.
ఒకరి ప్రాణాలను కాపాడేందుకు రక్తదానం చేయమని అడిగితే తమ ప్రాణాలనే ఇమ్మన్నట్లుగా ఇదైపోతారు చాలామంది. రక్తదానం చేయాలని ఉన్నా లేనిపోని అపోహలు కొంతమందిని వెనక్కి లాగుతూ ఉంటాయి. నిజానికి రక్తదానం చేస్తున్నప్పుడు సూదిగుచ్చినప్పుడు చురుక్కుమనే నొప్పి తప్ప ఇక ఎలాంటి బాధలు ఉండవు. అరగంటలో ఈ వ్యవహారం ముగిసిపోతుంది. రక్తదానం చేయడం వల్ల ఒక నిండు ప్రాణాన్ని కాపాడటమే కాదు, రక్తం ఇచ్చినందుకు మనకు మేలే జరుగుతుంది. మన లోపల కొత్తగా ఎర్ర రక్త కణాలు పుట్టుకొచ్చి శరీరం నిత్య నూతనంగా మారుతుంది. అంతేకాదు, తరచూ రక్తదానం చేసేవారిలో గుండె జబ్బుల ముప్పు బాగా తగ్గుతున్నట్టు, రక్తపోటు అదుపులో ఉన్నట్లు చాలా పరిశోధనలు చెబుతున్నాయి. ఇక రక్తదానం చేసేందుకు మన జనాభాలో యాభై శాతం మంది అర్హులే. అయితే ప్రాణాలను ఆదుకునేందుకు ముందుకు వస్తోంది వెయ్యిలో కేవలం నలుగురు మాత్రమే. కొందరికి రక్తదానం చేసేందుకు భయమైతే తల్లిదండ్రులు ఏమంటారో అని మరికొందరికి భయం. కొందరికి రక్తదానం చేయాలని ఉన్నా ఏవేవో అనుమానాలతో వెనుకడుగు వేస్తుంటారు. కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందేవాళ్ళు ఎంత ఖర్చైనా అవసరమైన బ్లడ్ గ్రూప్ తెప్పించుకోగలరు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందే పేదల పరిస్థితి దయనీయం. వైద్య వర్గాల లెక్క ప్రకారం ఏడాదికి ఐదు లక్షల యూనిట్ల రక్తం అందుబాటులో ఉండాలి. రక్తాన్ని కృత్రిమంగా తయారు చేయడానికి వీలు కాదు. అయితే రక్తదాతలు ఎవరైనా రక్తాన్ని దానం చేసి మరొకరి ప్రాణాలను కాపాడవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు నుండి యాభై ఐదు ఏళ్లలోపు ఉన్నవారు రక్తదానానికి అర్హులు. కనీసం రక్తదాతల శరీర బరువు యాభై కిలోలు ఉండాలి. రోగ నివారణ కోసం ప్రమాదాల సమయంలో బాధితుల శరీరంలో తగినంతగా రక్తం లేకపోతే మరొకరి నుంచి రక్తాన్ని ఎక్కిస్తుంటారు. ఇలా ఒకరి రక్తం మరొకరికి ఇచ్చే విధానమే రక్తదానం. రక్తాన్ని తీసుకునే వ్యక్తిని గ్రహీత అని, ఇచ్చే వ్యక్తిని దాత అని అంటారు. ఓ గ్రూప్ రక్తం కలిగిన వారిని విశ్వదాత అని, ఏ బి గ్రూపుల రక్తం కలిగిన వారిని విశ్వగ్రహీత అని అంటారు. రక్తదానం గురించి అపోహలు, వాస్తవాలు ఏమిటో కొన్ని తెలుసుకుందాం. రక్తదానం చేస్తే బలహీనపడి నీరసించిపోతారు అని ఒక అపోహ ఉంది. కానీ రక్తదానం తర్వాత ఎటువంటి బలహీనత సంభవించదు. రక్తదానం చేస్తే శ్రమతో కూడిన కష్టమైన పనులు చేసుకునేవారు ఇంతకు ముందులా పని చేసుకోలేరు అని ఒక అపోహ ఉంది. కానీ రక్తదానం తర్వాత యథావిధిగా అన్ని రకాల శ్రమతో కూడిన పనులు చక్కగా చేసుకోవచ్చు. రక్తదానం చేసే సమయంలో విపరీతమైన నొప్పి ఉంటుంది అని ఒక అపోహ ఉంది. కానీ రక్తదానం సమయంలో ప్రత్యేకమైన సూది గుచ్చేటప్పుడు కలిగే చిన్నపాటి నొప్పి తప్పించి ఎటువంటి తీవ్రమైన నొప్పి ఉండదు. రక్తదానం వల్ల ఎయిడ్స్ సంక్రమించవచ్చు అని మరో అపోహ కూడా ఉంది. వాస్తవానికి రక్తదానం పూర్తి శాస్త్రీయమైన సురక్షితమైన పద్ధతులలో ఏ రకమైన వ్యాధిక్రిములు సోకే అవకాశం లేని విధంగా జరుగుతుంది. అన్ని దానాలలోకి అన్నదానాన్ని, విద్యాదానాన్ని గొప్పగా చెప్పుకుంటాం. అయితే ఈ వరుసలో రక్తదానాన్ని కూడా జోడించాలి. ఈ రోజుల్లో నిండు ప్రాణాల్ని నిలబెట్టే ఊపిరిపోసే రక్తదానమే గొప్పది. రక్తాన్ని దానం చేయడం అంటే మరొకరికి ప్రాణదానం చేయడమే. ఈ భావనే రక్తదాతలకు ప్రేరణ. ఓ ప్రాణం నిలబెట్టాలి అన్న ఆరాటం, మరెవ్వరికీ అలాంటి కష్టం రాకూడదు అన్న మంచి మనసు, రక్తదానంపై అపోహల్ని తొలగించాలన్న కోరిక, ఇవన్నీ మాలాంటి దాతలకు ఉత్ప్రేరకాలుగా పనిచేస్తున్నాయి అంటున్నారు. గత పదమూడు సంవత్సరాలుగా ఇప్పటికీ యాభై మూడు సార్లు రక్తదానం చేస్తూ మానవతను చాటుకుంటున్న శ్రీ కస్తూరి నాగేందర్ గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కస్తూరి నాగేందర్. నేను నిజామాబాద్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ యందు జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. ముందుగా అందరికీ ప్రపంచ రక్తదాతల దినోత్సవ శుభాకాంక్షలు అండి. నేను ఇప్పటి వరకు గత పదమూడు సంవత్సరాల నుండి యాభై మూడు సార్లు రక్తదానం చేశానండి.
నాకు రెండు వేల ఐదులో మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి ఇలానే ఒక సర్జరీ విషయంలో మా ఫ్రెండ్ కాల్ చేశాడండి టూ థౌజండ్ ఫైవ్లో. సో నేను మొదటిసారిగా అప్పుడు చాలా భయపడుతూ వెళ్ళాను. మొదటిసారి రక్తం ఇస్తే ఎలా ఉంటుందో అని చెప్పి భయపడుతూ వెళ్ళాను. కానీ మొదటిసారి ఇచ్చిన తర్వాత నాకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మొదటిసారి భయం వేసింది, కానీ తర్వాత ఏం జరగలేదండి. సో అది ఇన్స్పిరేషన్గా నేను టూ థౌజండ్ ఫైవ్లో మొదటిసారి ఇచ్చాను. సో తర్వాత నేను ఫార్మాలో వర్క్ చేస్తూ ఉండగా మన బ్లడ్ గ్రూప్ మనకు తెలియకపోతే అత్యవసర పరిస్థితులలో ఎలా అని చెప్పేసి ఒక ఆలోచనతోటి మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను. సో నాది ఓ పాజిటివ్ అని తేలిందండి. సో టూ థౌజండ్ ఫైవ్ తర్వాత నేను మళ్ళీ దాని మీద ఎక్కువగా శ్రద్ధ చూపలేదు. సో టూ థౌజండ్ ఫైవ్ నుండి అలానే ఉండి టూ థౌజండ్ సెవెన్లో మళ్ళీ ఒకసారి దానం చేశాను. ఇలానే ఫ్రెండ్ ఫోన్ చేస్తే వెళ్ళి మళ్ళీ ఇచ్చాను. సో అలా అలా కంటిన్యూ అవుతుంది. సో ఎప్పుడు కూడా అడపదడపగా ఇచ్చేవాడిని. కానీ టూ థౌజండ్ ట్వెల్వ్లో నాకు చిన్న సంఘటన జరిగింది. మనం సొసైటీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనం మనిషికి సేవ చేయాలని ఒక ఆలోచన స్టార్ట్ అయింది నాకు చిన్న ఒక ఇన్సిడెంట్ వల్ల. అది నా పర్సనల్ ఇన్సిడెంట్ అండి. సో ప్రతిదీ ఒకటి డబ్బులతో ముడిపడి ఉండదు. చాలామంది ఆలోచన ఏంటంటే డబ్బులు ఉంటేనే ఏదన్నా చేయగలుగుతాం, డబ్బులు లేని మనం ఏం ముందటికి వెళ్ళలేము అని ఒక ఆలోచన వస్తుంది. నాకు కూడా అదే కలిగింది, డబ్బుల ద్వారానే ఎవరికైనా సహాయం చేయొచ్చు, డబ్బులు లేకపోతే ఏం చేయొచ్చు అనేది. సో నేను ఆ విధంగా స్టార్ట్ అయిన ఆలోచనతోటి టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి డబ్బులు ఎందుకు మనం చేయాలనుకుంటే ఏదో రూపంలో చేయొచ్చు సొసైటీకి అని ఒక ఆలోచనతోటి నేను ఈ రక్తదానాన్ని ఎంచుకున్నానండి.
అవును.
సో టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా రక్తదానం చేయడం మొదలుపెట్టారు. సో అది నాకు ఎంత సంతృప్తినిచ్చిందంటే చేస్తూ ఉంటే ఇచ్చిన వాళ్ళు హ్యాపీగా అవుతున్నారు, నా శరీరం కూడా నాకు సహకరిస్తుంది. సో ఇవాళ మనం తినే ఫుడ్ కానీ ఇవన్నీ సొసైటీలో అందరికీ తెలిసిన విషయమే, కల్తీ జరుగుతుంది. సో నాకు ఎందుకు ఆలోచన వచ్చింది అంటే మన లోపల ఉన్న బ్లడ్ బయటకు వెళ్తూ ఉంటే కొత్త బ్లడ్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంది. సో కొత్త బ్లడ్ అనేది ఆర్గాన్స్కి చాలా మంచిది.
హ్మ్.
సో ఈ విధంగా నాకు కూడా ఒకటి అనిపించింది, అరే ముందటి వాళ్ళకు సహాయం జరుగుతుంది, దాంతోపాటు మన ఆరోగ్యం కూడా బాగుంటుంది.
కూడా బాగుంది.
సో ఎందుకు మనం ఈ రూట్లో వెళ్ళొద్దు, డబ్బులు అనేది వస్తుంటాయి పోతూ ఉంటాయి, చేయాలనుకున్న ఆలోచన మనకు స్టార్ట్ అయింది కాబట్టి నేను ఈ విధంగా టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి రెగ్యులర్గా ఇస్తూ ఉన్నాను. ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళు ఒక లక్ష రూపాయలు పెడతా నాకు రక్తం కావాలంటే దొరకదు, తయారు కూడా చేయలేరు, అందరికి తెలిసిన విషయం.
అవును.
సో మనం పేదవాళ్ళకి ఇచ్చినా ఆనందపడతారు, డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చినా ఆనందపడతారు. సో అది ఒక గ్రేట్ ఫీలింగ్ అనిపిస్తుంది అట ఆ టైంలో. మళ్ళీ కూడా మనకు నూతన ఉత్తేజం వస్తుంది. మనం ఇచ్చిన రక్తం ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మినిట్ ఆన్వర్డ్స్ మనకు తెలియకుండానే మన శరీరం అనేది బ్లడ్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. దాన్ని రికవర్ చేసుకునే ప్రయత్నంలో మనం తిన్న ఆహారాన్ని బ్లడ్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. నూతన ఉత్తేజం కూడా ఉంటుందండి మనకి. నేను అసలు ఈ అవార్డ్స్ రివార్డ్స్ కోసం స్టార్ట్ చేయలేదని మీకు ఇదేంటంటే సొసైటీలో చాలా మందికి ఒక అపోహ ఉంది, బ్లడ్ ఇవ్వడం ద్వారా మనం ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, అవన్నీ చాలా రకాల అపోహలు ఉన్నాయి. సో నేను అలాంటిది ఏం అవార్డుల కోసం చేయలేదు. కానీ నేను కంటిన్యూషన్ ఇస్తూ ఇస్తూ నాకు తెలియకుండానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చే వరకు, two thousand twenty three actual, so forty ninth time complete చేసిన తర్వాత నాది లాగా నాకు ఒక ఆలోచన వచ్చింది, అరే ఫిఫ్టీయత్ టైం ఇవ్వబోతున్నా, ఆనందం నాకు ఒక స్ట్రైక్ లాగా అయింది. సో అప్పటి వరకు మా ఫ్రెండ్స్ గ్రూప్ ద్వారా కానీ అక్కడక్కడ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి చాలామందికి ఇచ్చాము మేము. సో నా ఫిఫ్టీయత్ టైం వచ్చేసరికి నేను కూడా ఒక ఒక సెలబ్రేషన్ లాగా ఫీల్, నేను ఏదో సాధించానేమో అన్న ఒక ఆలోచన వచ్చింది. తద్వారా నేను జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో నేను ఉద్యోగిగా ఉన్నాను. సో ఆ టైంలో మా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారికి, మా సెక్రటరీ గారికి, సునీత కుంచాల మేడం గారికి, సెక్రటరీ పద్మావతి గారికి వాళ్ళకు నా ఇలాంటి షేర్ చేస్తే వాళ్ళు అన్నారు ఇది చాలా మంచి కార్యక్రమం అండి, వాళ్ళు ప్రోత్సహించారు. సో యాభైసారి నేను కోర్టు ప్రాంగణంలోనే ఫ్రెండ్స్ అంటే అడ్వకేట్స్, స్టాఫ్ వీళ్ళందరి సహకారంతో కోర్టులోనే చేశామండి. సో దాని తర్వాత నాకు కూడా తెలియదు నా పేరు ఎవరు నామినేట్ చేశారో గవర్నర్ గారికి. సో నాకు ఇన్విటేషన్ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది గవర్నర్ అవార్డుకి ఎంపికైనా అని. సో గవర్నర్ చేతుల మీద లాస్ట్ ఇయర్ జూన్ ఫోర్టీన్త్ రోజు నేను హైదరాబాద్లో రాజ్భవన్లో అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. క్రాస్కి ఇస్తాము, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కు ఇస్తాము, అలాగే ఎవరైనా ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఎమర్జెన్సీ సర్వీస్కి వాళ్ళు కాల్ చేస్తే కూడా అక్కడ ఇస్తూ ఉంటాం.
అత్యవసర పరిస్థితుల్లో హ్మ్.
కానీ ఏంటంటే మనకు ప్రతిసారి మనకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తారని లేదు. సో మనం ఎక్కడ అవైలబుల్ ఉంటుంటే అక్కడ ఇస్తూ ఉంటాం. సో రెడ్ క్రాస్లో అనేది అన్ అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ఎక్కువ సార్లు జరిగింది, ఇవ్వడం అనేది ఎక్కువ సార్లు జరిగింది. సో తద్వారా వాళ్ళు రెడ్ క్రాస్ నుండి, రెడ్ క్రాస్కి చైర్మన్ గారు గవర్నర్ కాబట్టి అక్కడ నుండి మనకు అవార్డు రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే ఒక్కసారి రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలను నిలబెట్టిన వాళ్ళమని అందరికీ తెలుసు. ఇంత మంచి విషయం చాలామందికి తెలిసినా కూడా ముందడికి రాకపోవడం మనం ఇంకా సొసైటీలో చూస్తున్నాము. సో ఇది మనం భయపడకుండా ముందుకు వస్తే ఒకటి రెండు సార్లు కొద్ది ఇబ్బంది జరగవచ్చు, కొంతమందికి నీడిలు పడకపోవచ్చు, కొంతమంది రక్తాన్ని చూసి భయపడవచ్చు. అలాంటిది ఏం జరగదు. ఒకటి రెండు సార్లు ఇస్తే ప్రాబ్లం అనేది వాళ్ళు ఆటోమేటిక్గా అలవాటు పడిపోతారు. సో మనం ముగ్గురికి ప్రాణదానం చేస్తున్నప్పుడు ఎందుకు ఆలోచించాలి ఇంతగానం? సొసైటీలో ఇప్పటికి కూడా రక్తం అనేది చాలా షార్టేజ్గానే ఉంటుంది. వాళ్ళ పరిస్థితి ఎప్పుడు అర్థమవుతుందంటే వాళ్ళు ఆ పర్సనల్గా ఫేస్ చేసిన రోజే రక్తం విలువ అనేది చాలా మందికి తెలుస్తుంది. ఇప్పటివరకు ఇయ్యని వాళ్ళు కూడా వాళ్ళ రిలేటివ్స్కి ఏదైనా జరగగానే అరే నేను ఇస్తాను ముందడికి వస్తారు. అదే అదే రోజు జరిగే విషయం ఇది. మనం ఆ విధంగా ఆలోచించి ఎవరికైనా సరే మన వాళ్ళకే జరగాలని కాకుండా సొసైటీ కోసమైనా చేయాలని ఒక ఆలోచన ఉంటే బాగుంటుంది. కాబట్టి అది ఎప్పుడు ఇచ్చినా కూడా మనకు చాలా ఆనందంగా ఉంటుందండి. ఒకటేనండి, యువతకు చాలామంది భయపడుతూ ఉంటారు, అమ్మాయిలు ఎస్పెషల్లీ. వాళ్ళకి ఆల్రెడీ చాలా రక్తహీనత ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళకి ప్రతి నెల కూడా అవసరం పడుతూనే ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో కానీ వాళ్ళ మెన్స్ట్రువల్ టైంలో కానీ ఇవన్నీ రెగ్యులర్గా జరిగే ఆ ఫినామినల్స్. మనం అంటే ముందుగా అమ్మాయిలకు నేను ఒకటే చెప్తానండి, నేను రీసెంట్గా ఒక కాలేజ్ విజిట్ చేశాను. సో అమ్మాయిలు చాలామంది రక్తదానం అంటే భయపడి మాకే తక్కువ ఉంటుంది, మేము ఎట్లా ఇవ్వాలి అది ఇది అని ఒక ఆలోచనలో పడ్డారు. వాళ్ళకు వాళ్ళ ప్రిన్సిపల్ గారు విత్ పర్మిషన్ తోటి నేను ఒక ఐదు నిమిషాలు మాట్లాడడం జరిగిందండి అక్కడ. సో వాళ్ళకు ఒకటే క్వశ్చన్ అడిగాను, అమ్మ మీ ఇంట్లో ఎంతమందికి వెహికల్స్ ఉన్నాయని అడిగాను. మీ నా ఫాదర్ కానీ మీ బ్రదర్ కానీ ఎంతమందికి వెహికల్స్ ఉన్నాయంటే, ఇది నా పర్సనల్ థియరీ అండి, నేను ఎక్కడో చదివింది కాదు, సో అందరికి ఉన్నాయి సార్ అని అన్నారు. సో దాంట్లో ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తారు every three months four months కానీ అన్నాడు. అవును సార్ చేంజ్ చేస్తాను. ఒక ఇనుప వస్తువునే దాని ఇంజన్ని మంచిగా కాపాడుకోవాలంటే మనం ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తూ ఉంటాం. దాంట్లో ఇంజన్ ఆయిల్ రెగ్యులర్గా వాడడం వల్ల ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ దాన్ని చేంజ్ చేసి మళ్ళీ కొత్త ఇస్తూ ఉంటాం. సో అలాగే మనం ఉన్న బాడీలో మనం రోజు మెడిసిన్స్ తీసుకుంటాము, లేదా బయట కెమికల్ ఫుడ్ తీసుకుంటాము, జంక్ ఫుడ్ తీసుకుంటాము. ఇన్ని రకాల ఫుడ్ తీసుకుంటే మన లోపల ఉన్న బ్లడ్ ఖచ్చితంగా ఖరాబ్ అవుతుంది. సో మనం దానికి బయటకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉండదు. మనం ఏం చేయాలి, మనం ఎప్పుడో ఒకసారి రక్తదానం చేస్తూ ఉంటే ప్యూరిఫై అవుతుంది, త్రీ హండ్రెడ్ ఎంఎల్ పోతుంది కాబట్టి కొత్త త్రీ హండ్రెడ్ ఎంఎల్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది బాడీలో. సో దీనివల్ల ఆర్గాన్స్ కూడా మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సో మనకి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా మనం హెల్తీగా ఉండగలుగుతాం. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అమ్మాయిలు కూడా భయపడకుండా ముందటికొచ్చి ఇవ్వండి. అయితే దాదాపు మీరు మూడు వందల మంది ఉన్నారు ఇక్కడ, మీరు ఎంతమంది ధైర్యం చేస్తారో రండి ఇవ్వండి, ఈ దృష్టిలో పెట్టుకొని నేను మీకు అక్కడికి వచ్చినాక ఒక సమాధానం చెప్తా అని చెప్పాను. సో అదృష్టవశాత్తు మూడు వందల మందిలో రెండు వందల డెబ్బై మంది రెడీ అయ్యారు సార్. సో అక్కడ వచ్చిన వాళ్ళలో పన్నెండు మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారు, మిగతా మంది ఎలిజిబుల్ కాలేరు. సో నేను ఆ రోజు వాళ్ళందరికీ ఒక క్వశ్చన్ చెప్పాను కదమ్మా, మీరు ఇవ్వడానికి రెడీ ఉన్నా మీ బాడీ సహకరిస్తలేదు అంటే మీరు ఇంకా చాలా వీక్ ఉన్నారు. పన్నెండు మందినే సెలెక్ట్ చేశారంటే మీకు ఇంకా రక్తహీనత ఉంది. మీరు ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత, ప్రెగ్నెన్సీ టైంలో ప్రతిరోజు మీకు రక్తం అనేది చాలా అవసరం ఉంటుంది. సో మీరు స్ట్రెంగ్తన్ కావాలంటే ఇప్పటి నుంచే ప్రయత్నం చేయండి. సో రెండు వందల డెబ్బై మందిలో పన్నెండు మంది సెలెక్ట్ అయ్యారంటే మీ పర్సంటేజ్ అర్థం చేసుకో. సో ఫుడ్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి, ఎక్సర్సైజ్ పైన చేయండి. సో మీకు అప్పుడు అది రక్తం బాగా ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి అని చెప్తే ఆ రోజు సార్ రియల్గానే సార్ మేము ఇంతమంది ఫెయిల్ అవుతామని మాకు కూడా తెలియదు, సో ఖచ్చితంగా ఇస్తామన్నారు. సో యువత ఇది ప్రతి ఒక్కరు వాళ్ళ విషయంలో కూడా ఒకసారి టెస్ట్ చేసుకుంటే వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారా లేదా అనేది తెలిసిపోతుందండి. ఫ్రెండ్స్ టు ఓఆర్జీ గ్రూప్లో నా నంబర్ ఉంది. సో నిజామాబాద్కి సంబంధించి ప్రతి బ్లడ్ బ్యాంక్లో నా నంబర్ ఉందండి. వాళ్ళు ఎప్పుడైనా అవసరం పడితే సార్ కాల్ చేయమని చెప్తారు. సో నేను నా ఫ్రెండ్స్ కూడా ఫాలో అప్ చేస్తూ ఉంటాను. ఇవాళ ఉన్న టెక్నాలజీ ప్రకారం స్టేటస్లో పెడతాను, ఆ గ్రూప్లలో ఫార్వర్డ్ చేస్తాము. సో ఈ విధంగా ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో ఫ్రెండ్స్ అవైలబుల్ ఉన్నవారు, మేము ఇచ్చినప్పుడు మళ్ళీ త్రీ మంత్స్ వరకు ఇయ్యరాదు కాబట్టి సో ఎవరైతే అవైలబుల్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మా ఫ్రెండ్స్ ద్వారా ఇస్తారండి. ఇప్పుడు దాదాపు నేను ఒక డెబ్బై మందికి మోటివేట్ చేయడం వల్ల చాలా మంది రెగ్యులర్గా ఇస్తున్నారు, కొంతమంది అడపదడపగా ఇస్తున్నారు, కొందరు సంవత్సరంకి ఒకసారి ఇస్తున్నారు. కానీ ఎలా ఇచ్చినా కానీ ఇప్పటికి దాదాపు మేము ఏడు వందల యూనిట్లు దానం చేశామండి. దాదాపు ఫ్రెండ్స్ అందరు కలిపి ఏడు వందల సార్లు అయింది. నేను యావరేజ్గా చెప్తున్నాను, ఒక పర్ఫెక్ట్గా ఒక పది అంటే ఈ టెన్ ఇయర్స్లో పది సార్లు క్యాలిక్యులేట్ ఏడు వందల యూనిట్ల వరకు మా ఫ్రెండ్ సర్కిల్ ద్వారా దానం చేశానండి. ఎనీ అత్యవసర పరిస్థితి ఉంటే నా నంబర్ కూడా కాల్ చేసండి. సో నా నంబర్ వచ్చేసి nine double four zero five seven double four zero two అండి. Nine double four zero five seven double four zero two అండి. రక్తదానం అనేది వైడ్ పబ్లిసిటీ కావాలండి. యాక్చువల్గా ఇప్పటికి కూడా దానం చేసే వాళ్ళు ఫైవ్ పర్సెంటే ఉన్నారు, తీసుకునే వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు.
సో మనకు ఎప్పుడైతే ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో వచ్చే వరకు ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని నా ఆశ అండి. సో ప్రతి ఒక్కరు ఆ విధంగా ముందడుకు వస్తారని ఆశిస్తున్నాను. Thank you sir.
ఇలా రక్తం యొక్క ఆవశ్యకతను గుర్తెరిగి సమాజానికి తన వంతుగా చేసే సేవను కర్తవ్యంగా భావిస్తూ ప్రతి సంవత్సరం తన వంతు బాధ్యతగా రక్తదానం చేస్తున్న రక్తదాతలని స్ఫూర్తిగా తీసుకుందాం. మనందరం రక్తదానం చేయడానికి ముందుకు వద్దాం. నిండు ప్రాణాల్ని నిలబెడదాం.